తదుపరి రాశి సింహరాశి. ఈ రాశి వారికి ఆర్థిక లాభాలతో పాటు కుటుంబంలో సంతోషంతో పాటు కొత్తగా ఆస్తులు కలిసి వచ్చేటట్టుగా గోచరిస్తోంది. అది భూమి, వాహనము, గృహము ఇలాంటివి కాకుండా మీ దాయాదుల నుంచి కూడా ఏదైనా ఆస్తి సంక్రమించేందుకు అవకాశాలు సూచనప్రాయంగా కనిపిస్తున్నాయి. తర్వాత ఉద్యోగస్తులకు మీరు ఏదైతే అనుకుంటున్నారో ప్రమోషన్స్ కావచ్చు, ప్యాకేజ్ పెరగడం కావచ్చు, లేదా ఏదైతే మీరు గత కొంతకాలంగా అనుకున్నది కొద్దిగా వాయిదా పడే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అలాగే రాజకీయ నాయకులకు కూడా, విద్యార్థులకు కూడా కొంత వాయిదా పడుతుందే తప్ప అయ్యేదవుతుంది, కానీ కొద్దిగా లేట్ అయ్యేటట్టుగా కనబడుతోంది. ఓర్పు, సహనము పెట్టుకోండి. మీకు చెప్పదగిన సూచన, ఈరోజు విపరీతమైన ఖర్చులు వచ్చేటట్టుగా కనబడుతోంది. ఆ ఖర్చులను నియంత్రించుకునే ప్రయత్నం చేసుకోండి. ఈ రోజు మీకు చెప్పదగిన సూచన సూర్యారాధన. సూర్యారాధన అంటే నవగ్రహ ఆలయంలో సూర్యుని దర్శించడం కానీ, లేదు అంటే కనుక మీ ఇంట్లోనే ఆ సూర్యుడిని చూస్తూ అర్ఘ్యం ఇచ్చుకున్నట్టయితే కనుక సూర్యగ్రహానికి సంబంధించినటువంటి ఇబ్బందులు తొలగిపోయి సానుకూలమైన ఫలితాలు పొందుతారు. దీంతో పాటు మీకు చెప్పదగిన ఒక ప్రత్యేకమైన మంత్రము ఓం హ్రీం సూర్యాయ నమః. ఈ మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు చదువుకుని ఈ బయటికి వెళ్ళినట్టయితే కనుక పనులు సానుకూలంగాను దిగ్విజయంగాను పూర్తయ్యేటట్టు కనబడుతోంది. ఇది ఈ రాశిలో ఉండేవారికి. తదుపరి